మన ఆడవాళ్ళందరికీ ఒక మంచి టిప్ని షేర్ చేయనా? దీనివల్ల చాలా టైం అయితే సేవ్ అవుతుంది. మనము మామూలుగా సాంబార్ చేసుకుంటూ ఉంటాం కదా, దాంట్లో ముల్లంగి, మునక్కాయలు, క్యారెట్ ఇలా వేసుకుంటూ ఉంటాము. మామూలుగా అయితే మనము ఒక పాత్రలో అయితే పప్పు పెట్టుకొని ఇంకో పాత్రలో మళ్ళీ వెజిటేబుల్స్ అన్నింటిని ఉడికించుకుంటూ ఉంటాము. అలా కాకుండా మీరు పెట్టుకునే కుక్కర్లోనే ఒక చిన్న బౌల్ తీసుకొని మీరు ఏమేమి వెజిటేబుల్స్ అయితే వేసుకుంటున్నారో దాంట్లో వేసేసి మూత పెట్టేసి యాజ్ యూజువల్ 3 to 4 whistles పెట్టేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల పప్పు, వెజిటేబుల్స్ ఇవన్నీ ఒకటేసారి కుక్ అయిపోతుంది. అండ్ ఇలా చేసుకోవడం వల్ల ఆ వెజిటేబుల్స్లో ఉన్న వాటర్ అంతా, స్టీమ్ అంతా మళ్ళీ పప్పులోకి వెళ్ళి వెజిటేబుల్స్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా మనకు అందుతాయన్నమాట. ఇది ఒక మంచి హెల్తీ టిప్. యాజ్ యూజువల్ ఆడవాళ్ళందరికీ ఒక మంచి టిప్ అనే అనుకుంటున్నాను. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ట్రై చేసి చెప్తారు కదా నాకు. అండ్ ఇవాళ మా ఇంట్లో వచ్చేసి రైస్కి బదులుగా మిల్లెట్స్ అయితే తీసుకుంటున్నాము. నేను రేపు ఒక ఫుల్ బ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను, దాని గురించి డీటెయిల్గా చెప్తాను మీకు. సో ఇవాళ మన లంచ్ ప్లేట్లో వచ్చేసి సామలు, eggs fry, aloo fry and vegetables ఎక్కువ వేసుకొని సాంబార్ అయితే చేశాను. చాలా బాగుండింది టేస్ట్. ఇంతకీ ఇవాళ మీ ఇంట్లో ఏం వంటలు చేసుకున్నారో కమెంట్స్లో చెప్పేసేయండి. ఇది ఇవాళ మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.